అండి గుంటూరు. ఈ రోడ్డు మాది డీడీ అండ్ కంపెనీ గుంటూరు అండి. ఈ రోడ్డు కోటి ఎనభై ఐదు లక్షలతో ఆర్ఎన్బి వాళ్ళు టెండర్ పిలిచారు. అది ఎమర్జెన్సీ రిపేర్స్ కింద మొత్తం వర్కింగ్ రీచ్ వచ్చి నాలుగు కిలోమీటర్లు. మాకు ఐదు నెలలు టైం ఇచ్చారు. కానీ మేము అగ్రిమెంట్ అయ్యి పదిహేను రోజులు అయింది. డిసెంబర్ ఆఖరికి కంప్లీట్ చేయాలనే ప్లాన్తో చేస్తున్నాము. టోటల్గా మూడు లేయర్లు ఇచ్చారు. రెండు లేయర్లు ఒక పది రోజుల్లో అయిపోతాయి. పైన థర్డ్ లేయర్ కూడా డిసెంబర్ ఆఖరికి కంప్లీట్ చేసేస్తాం. మార్నింగ్ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు కూడా ఓపెన్ చేశారు.
హ్మ్.
వాళ్ళు కూడా చెప్పారు ఎట్టి పరిస్థితుల్లో డిసెంబర్కి కావాలని.
హ్మ్.
సో అది బేస్ చేసుకొని ఆ టార్గెట్తోనే పనిచేస్తున్నాం.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ మీకు డిసెంబర్ ఆఖరికి ఇచ్చేస్తాం. దీంతోపాటు పొన్నూరు కాకుమాను రోడ్డు కూడా ఉంది మాకు.
హ్మ్.
అది ఒక ఆరు కిలోమీటర్లు రీచ్, అది కూడా ఎనభై లక్షలది.
ఓకే.
అది కూడా స్టార్ట్ చేసాము. ఇది అవ్వంగానే దాన్ని కూడా ఒక పదిహేను రోజుల్లో కంప్లీట్ చేసేస్తాం.
కంప్లీట్.
సో ఏదైనా సంక్రాంతికి రెండు రోడ్లు ఆల్మోస్ట్ ఆల్ అయిపోతాయి అయిపోతాయి మాకున్న ఈ రెండు రోడ్లే ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీలో.
ఈ రెండు రోడ్లు కంప్లీట్‌గా అయిపోతాయి. ఓకే.
ఈ రెండు సంక్రాంతికి కంప్లీట్ చేసేస్తాం.
క్వాలిటీ ఇస్తారా?
క్వాలిటీ దాని గురించి అసలు ఆలోచనే లేదు ఇప్పుడు. బ్రహ్మాండంగా ఉంటుంది క్వాలిటీలో, అసలు కాంప్రమైజ్ మేము అవ్వము, డిపార్ట్మెంట్ అవ్వదు.
ఓకే.
ఎందుకంటే రోజులు మారిపోయినాయి, ఇదివరకు ఇట్లాగా లేవు. పబ్లిక్ అవేర్నెస్ పెరిగింది, అందరికీ ఏంటి ఏం జరుగుతుంది అని అందరికీ తెలుసు.
హ్మ్. హ్మ్.
దీంట్లో మనం ఏదో మ్యానిపులేట్ చేయటానికి అంత కుదరదు, అసలు చెయ్యం కూడా.
హ్మ్.
అసలు దాని గురించి ఆలోచన అనవసరం.
హ్మ్. <chuckles> ఓకే.
అది ట్వంటీ ఎంఎం ట్వంటీ ఎంఎం బీటీ ఇచ్చారు.
బాగా డ్యామేజ్ అయింది సార్, బాగా డ్యామేజ్ అయింది ఈ రోడ్డు.
ట్వంటీ ఎంఎం
అందువల్ల
ట్వంటీ ఎంఎం అంటే మళ్ళీ పోతే తట్టుకోరు సార్.
ఇది ప్యాచ్ వర్కింగ్ అదే ఇచ్చారు. ఈ ఆ జీవోలో అంతకన్నా ఇవ్వటానికి లేదు.
అంటే ఇప్పుడు మామూలుగా ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ వాళ్ళు చేస్తారా లేకపోతే
ఇవ్వాలంటే fifty fifty plus twenty five seventy five ఇవ్వాలి.
ఎంత అమౌంట్ చెప్పండి.
ఇంకొక ఫైవ్ ల్యాక్స్ ఫైవ్ క్రోర్స్
అంటే ఇప్పుడు వన్ పాయింట్ ఎయిట్ కాకుండా
వన్ పాయింట్ ఎయిట్ కాకుండా ఇంకొక త్రీ పాయింట్ టూ. అది ఇప్పుడు మేము ఒక ఫిఫ్టీన్ డేస్లో ఆ స్టేజ్కి వస్తాం. బీటీ లోపు ఏదైనా డిసైడ్ చేస్తే
ఏదన్నా కొంచెం మీరు గట్టిగా చేయాలి. అది చేసేది ఏదన్నా కానీ కనీసం అది గట్టిగా ఎక్కడ కొట్టమంటారు?
కొంచెం వెనక్కి.
ఏం కాదు.
కొద్ది పక్కన ఉండరా మీరు? వెళ్తామేనా?